మన దేశంలో ఉన్న నదులన్నింటిలో గంగానది పరమ పవిత్రమైన నది. ఈ నది స్వచ్ఛతకు నిదర్శనం. మనం చేసిన పాపాలను ఈ నది ప్రక్షాళనం చేస్తుంది. భగీరథుడి తీవ్ర తపశ్శక్తి ద్వారా గంగా ఉద్భవించింది. అయితే శివజటాజూటాల్లో నుండి విముక్తి పొందిన గంగా మొట్టమొదటిసారిగా భూమిపైన పొంగి పొరలి ప్రవహించిన ప్రదేశం ఇదే. మరి గంగానది జన్మస్థలం ఎక్కడ? ఉత్తరాంచల్ రాష్ట్రం హిమగిరి కొండల్లో సముద్ర మట్టానికి సుమారు 4000 మీటర్ల ఎత్తులో 24 కిలోమీటర్ల పొడవు, 4 కిలోమీటర్ల వెడల్పుతోటి బల్లపరుపు ఆకారంలో ఉన్న కొండని గంగోత్రి గ్లేసియర్ అని పిలుస్తారు. ఈ మంచు కొండ మీద ఉన్న ప్రదేశాన్ని గోముఖి అని పిలుస్తారు. స్థల పురాణం ప్రకారం గోముఖం గంగానదికి జన్మస్థలం. ఇక్కడే శివలింగ పర్వతం, మేరుగిరి వంటి శిఖరాలు ఉన్నాయి. ఇక్కడి నుండి చూస్తే కేదార్నాథ్ పర్వతాలు, శివలింగ పర్వతం చాలా స్పష్టంగా కనిపిస్తాయి. గోముఖం నుండి గంగోత్రి వరకు ప్రవహిస్తూ వచ్చిన గంగానది ప్రవాహం తల్లి గర్భంలో నుంచి అప్పుడే భూమి మీద పడిన శిశువు వంటిది. అంటే గోముఖం నుంచి గంగోత్రి వరకు చేరే గంగా ప్రవాహంలో నీటికి ఎక్కడా మానవ స్పర్శ అంటదు. అందువల్ల రామేశ్వరంలోని రామేశ్వర స్వామికి చేసే నిత్య అభిషేకం ఈ గంగోత్రి నుంచి తీసుకుని వచ్చిన నీటితోటే చేస్తారు. ఇక స్నాన ఘట్టాలకి పైన అంటే నది ఒడ్డున ఉన్న ప్రధాన వీధి చివరగా గంగామాత పవిత్ర ఆలయం ఉంది. మునులు, ఋషులు అందరూ నైమిశారణ్యంలోనే ఎందుకు నివసిస్తారు? ఇది పరమ పావన క్షేత్రం, కలి ప్రవేశించని ప్రదేశం. పూర్వం బ్రహ్మదేవుడు తన మనోమయ చక్రాన్ని ఋషులకి ఇచ్చాడు. మీరు ఈ చక్రం వెంట తిరగండి, ఈ చక్రపు నేమి ఎక్కడ జారిపడుతుందో అక్కడ పవిత్రమైనది అని తెలుసుకోనండి. ఆ ప్రదేశంలో కలి ప్రవేశం జరగదు అని చెప్పాడు. సత్యయుగం వచ్చేంత వరకు మీరు ఆ పవిత్ర క్షేత్రంలో ఉండవచ్చు అని చెప్పాడు. అందువల్ల సకల మునులు ఆ చక్రాన్ని తిప్పుతూ లోకాలన్నీ తిరిగారు. అది తిరిగి తిరిగి నైమిశారణ్యానికి వచ్చింది. చక్రం కమ్మి చూస్తూ ఉండగానే ఇక్కడ పడింది. చక్రనేమి శీర్ణమై పడిన స్థలం అవటం చేత ఈ క్షేత్రం నైమిషము అని ప్రసిద్ధి చెందింది. అందుకే ఇది పరమ పావనమైన క్షేత్రం. ఈ స్థలంలో కలి ప్రవేశం ఉండదు. అందుకే మహాత్ములు, సిద్ధులు, మునులు ఇక్కడే నివాసాన్ని ఏర్పరచుకున్నారు. సత్యయుగం ప్రవేశించేంత వరకు పశుహింస లేని యాగాలను నైమిశారణ్యంలో చేస్తూ ఉంటారు.